నేను ప్రస్తుతానికి పసరెక్కి బావిలో ఉన్నాను.
అది పాటలా?
లేదు, దానికన్నా పెద్దది చెరువు తీసుకోదురండి.
అన్నా బటర్ఫ్లైస్ చూడు.
అట్లా పైకి లేస్తుంది.
BJVPS committee అనేది మన పెనుగొండ యొక్క భోగసముద్రం చెరువును అభివృద్ధి చేసే దానికోసం ఏర్పడినటువంటి సమితి. BJVPS అంటే భోగసముద్రం జల వన పరిరక్షణ సమితి. మా యొక్క ధ్యేయం పెనుగొండలో నీటి సమస్య లేకుండా చేయడం. ఫిబ్రవరి 20 తారీఖు నుంచి స్టార్ట్ చేసాం. ఇప్పటి వరకు దాదాపు 2.5 నెలల నుంచి వర్క్ చేస్తున్నాం. ఇప్పటికి 150 ట్రాక్టర్ల మట్టిని తీసాం. ఇంకా ఒక 100 ట్రాక్టర్ల మట్టి తీస్తున్నాం. ఈ యొక్క బావి యొక్క ప్రత్యేకత ఏమంటే, ఈ బావిలో కొలువైనటువంటి 5 అడుగులు ఉన్నటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్నదని ఇంతకుముందు చాలా మంది పెద్దలు చెప్పేవారు. ప్రస్తుతం ఆ యొక్క విగ్రహం అయితే బయటపడింది. దాన్ని ఈ నెల 8వ తారీఖున ప్రజల యొక్క దర్శనార్థం ఉంచుతున్నాం. ఈ మొత్తం మేము ఈ పని చేయడానికి పెనుగొండ ప్రజల యొక్క సహకారం మరువలేనిది. పెనుగొండ
ముఖ్యంగా మా సంస్థ ధ్యేయము పట్టణ ప్రాంతం పెనుగొండ పట్టణ చుట్టుపక్కల పచ్చదనాన్ని పెంచి నీటి వనరులను అభివృద్ధి చేసి నీటి కొరతను నివారించాలనేటువంటి ఉద్దేశంతో ఈ సంస్థ ఏర్పడి ఆ యొక్క ఆశయం కోసం కృషి చేస్తున్నాము. దీనికి స్థానిక ప్రజాప్రతినిధులు, శాసనసభ్యులు, సర్పంచ్ అందరూ కూడా వారు తమ సహకారాన్ని అందిస్తున్నారు.
భవిష్యత్తులో ఇలాంటి పూడిక మరి మన బావిలోకి చేరకుండా ఈ నాలుగు వైపులా ఐరన్ ఫెన్సింగ్ వేయించాలని చెప్పేసి సంకల్పించాము. దానితో పాటు ఎల్ఈడి లైట్స్ వేయించాలని, తర్వాత సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేసి, తర్వాత ఒక వాచ్మెన్ కూడా పర్మనెంట్గా ఈ యొక్క బావికి ఏర్పాటు చేయడం ద్వారా భవిష్యత్తులో మరీ ఇటువంటి పూడిక అనేటువంటిది పునరావృతం కాకుండా భవిష్యత్తులో మనం ఈ యొక్క వాటర్ని సఫిషియెంట్గా మనం ఉపయోగించుకోవడానికి అవకాశం కలుగుతుందని చెప్పేసి.
పిల్లలు ఆడుకోవడానికి చిల్డ్రన్ పార్క్ని ఏర్పాటు చేశాము. ప్రజలు కూర్చోవడానికి బెంచీల్ని, తర్వాత ఈ కొండపైన ఎన్నో వేల మొక్కలను కూడా నాటి వాటికి నీటిని కూడా అందిస్తున్నాము, వాటన్నిటిని సంరక్షిస్తున్నాము. తర్వాత ఈ చెరువులో ఒక ఆధ్యాత్మికంగా కూడా అభివృద్ధి చేయాలనేటటువంటి ఉద్దేశంతో పాడుపడిపోయినటువంటి గంగమ్మ గుడిని కూడా పునరుద్ధరించి చేశాము. తర్వాత 36 అడుగుల భోగలింగేశ్వర స్వామి యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నాము. కొండలో నుంచి వచ్చేటువంటి నీళ్లు వృధా పోకుండా ట్రెంచ్ ఏర్పాటు చేసి ఆ నీళ్ళన్నీ ఇలా చెరువులోకి వచ్చే విధంగా కూడా మేము ఏర్పాటు చేశాము. భవిష్యత్తులో ఇవే కాకుండా భవిష్యత్తులో కూడా అక్కడ ఒక ధ్యాన మందిరాన్ని, ఒక మ్యూజికల్ ఫౌంటైన్ని, తర్వాత చెరువు నిండిన తర్వాత బోటింగ్ కూడా ఏర్పాటు చేస్తున్నాము.
ముందుగా బీజేవీపీఎస్ కమిటీకు పెనుగొండ నియోజకవర్గం తరఫున ప్రత్యేకతమైన కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే ఎవరంతకు వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటూ ఉద్యోగాలు చేసుకుంటున్నా కూడా అందరూ ఉద్యోగస్తులే, అందరూ వ్యాపారస్తులే ఒక కమిటీగా ఏర్పడి పెనుగొండ పూర్వ చరిత్రని మళ్ళీ శ్రీకృష్ణదేవరాయ కాలంలో ఇలాంటి పెద్ద బావులు 8 బావులు దాకా ఉన్నాయి. ఫస్ట్ ఈ బావి మొదలు పెట్టే టయానికి ఊర్లందరూ గ్రామస్తులు అయితేనేమి లోకల్గా ఉండే ప్రజలందరూ అనుకున్నారు ఇది అయ్యే పనేనా అనుకున్న సమయంలో వీళ్ళ కమిటీ అందరినీ ఆదరణ తీసుకొని అందరి అనుగ్రహంతో అందరి సహాయంతో ఇలాంటి మంచి కార్యక్రమం నిజంగా జిల్లాలో ఎవ్వరూ చేయలేదు, ఈ కమిటీనే చేసిందని కూడా మనం గర్వంగా చెప్పుకోవచ్చు. పెనుగొండ నియోజకవర్గం తరఫున ఈ కమిటీకి ఎల్లప్పుడూ మా ఎమ్మెల్యే గారు కావచ్చు, లోకల్ ప్రజలు కావచ్చు, మేము కూడా ఎల్లప్పుడూ తోడ్పాటుగా ఉంటామని కోరుకుంటున్నాం.